హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Soft ఇడ్లీ చేస్తున్నాను. Soft ఇడ్లీ అనేది మనము మిక్సీతోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను చెప్పిన కొలతలు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు మినపప్పును రెండుసార్లు శుభ్రంగా కడిగి ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ బాగా నానిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకునేసి వాటర్ లేకుండా మినపప్పును వేసుకునేసి నానిన మినపప్పును వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ రవ్వను ఏ కప్పుతో మనం మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు ఇడ్లీ రవ్వను తీసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ వేసుకునేసి వన్ అవర్ అనేది నాననివ్వాలి. ఇలాగా రవ్వ అనేది నానిన తర్వాత మనము ఈ మినపప్పును మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్ని తీసుకునేసి ఒక గిన్నెకు తీసుకునేసి వన్ అవర్ నానిన ఈ ఇడ్లీ రవ్వను మనము నీళ్ళు లేకుండా చేత్తో గట్టిగా పిండేసుకునేసి మినపప్పు మనము ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, రుబ్బు పెట్టుకున్నాము. దాంట్లో ఈ రవ్వను కూడా వేసుకునేసి చేత్తో బాగా కలుపుకునేసి మూత పెట్టేసేయాలండి. నైట్ అంతా కూడా బాగా ఫర్మెంటేషన్ అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనకు గ్రైండరే అవసరం లేదు, ఇంట్లో ఉండే మిక్సీతోనే Soft ఇడ్లీ అనేది చేసుకోవచ్చు. ఇలాగ మనము రవ్వ మినపప్పు బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ పిండిలో కలిపి పెట్టుకునేసి మూత పెట్టేసి నైట్ అంతా ఫర్మెంటేషన్ అయిన తర్వాత మనం మూత తీస్తే బాగా ఫర్మెంటేషన్ అయి ఉంటుందండి. చూపిస్తున్నాను చూడండి, ఇలాగ బాగా ఫర్మెంటేషన్ అయి ఉంటుంది. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, తర్వాత బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి బాగా కలుపుకోవాలి. మనకు ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకునేసి తర్వాత ఇడ్లీ పెట్టే స్టాండు, తర్వాత ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, మనము స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ఇడ్లీ కుక్కర్ పెట్టుకునేసి తర్వాత దాంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకునేసి మనము వాటర్ అంతా కూడా బాగా రోలింగ్ బాయిల్ కావాలండి. అంతలోపు మనము ఇడ్లీ స్టాండ్ అనేది తీసుకునేసి దానికి నెయ్యి కానీ నూనె కానీ మనము నీట్గా పూసేసుకునేసి ఇడ్లీ బ్యాటర్ లాగా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి మరి ఒకసారి బాగా కలుపుకునేసి మనము మరీ ఎక్కువగా నిండుగా వేయకుండా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనము ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీలకు వేసుకోవాలండి. మరి ఎక్కువ నిండుగా వేసుకుంటే అవి సరిగా ఉడకవు. ఇలాగా మనము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇడ్లీ స్టాండ్లో ఇడ్లీ బ్యాటర్ అనేది ఒకసారి కలుపుకునేసి ఇడ్లీకి వేసుకునేసి ఈ రోలింగ్ బాయిల్ అయిన వాటర్లో మనము ఇడ్లీ స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ స్టాండ్ అనేది మనము ఇక్కడ హోల్స్ ఉంటాయి కదండి, ఇలాగా ఆపోజిట్ డైరెక్షన్లో ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఈ హోల్స్లో ఉంటే అవి స్టీమ్కు బాగా కుక్ అవుతాయి. ఈ విధంగా మనము ఇడ్లీ కుక్కర్లో ఈ స్టాండ్ ఇడ్లీ స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అంటే మనకు రెడీ అయిపోతాయండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే మనము Soft ఇడ్లీ అనేది ఈ విధంగా తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.